Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో ఈరోజు ఇరవై ఆరవ భాగంలో మోహినిని సృష్టించి పంపిన తర్వాత సృష్టికర్త భూలోకంలో రుక్మాంగదుని ఏలుబడికి చెందిన భూభాగంలో ఉన్న అడవులందు ముందు కనీ విని ఎరుగని వివిధ జాతుల ఘోర మృగాలను సృష్టించేశాడు. అవి ఇన్ని అన్ని అని ఎన్నడానికి కానీ అవి ఇవి అని చెప్పడానికి కానీ ఎవ్వరికీ శక్యం కాదు. అవి వినేవారి గుండెలు పగిలేట్టు కర్ణ కఠోరంగా అరుస్తూ మూక మూకలుగా బయలుదేరి పిల్లలు తోటలలో పల్లెలలో చెలగాటం ఆరంభించాయి. కోతకు వచ్చిన సస్యాలను కొన్ని పాడు చేస్తున్నాయి. పొలాలన్నీ హలాలతో దున్ని దుంప త్రెంపినట్లున్నాయి. తోటల్లో ఫల వృక్షాలు కూకటి వేళ్లతో కూలిపోయాయి. పల్లెల్లో ప్రజల ఇళ్ళు కోతులు కొండముచ్చులచే అల్లకల్లోలమైపోయాయి. పశువుల శాలలోని పశువుల మందలు క్రూర మృగాల ఘోషతో చచ్చినవి చావగా మొండిగా ప్రాణాలున్నవి కట్టే త్రాడు తెంపుకొని నలుదిక్కులా చెదిరిపోయాయి. కలలోనైనా ఎంతవరకు ఇలాంటి ఆపదెరగని ప్రజలు సుఖంగా నీడపట్టున బ్రతికే గతిలేక అందరూ ఒకచోట చేరి మహానుభావుడు మన రుక్మాంగద మహారాజుకి మన గోడు చెప్పుకుంటే ఏమైనా మేలు కలగదా అని ఆలోచించుకున్నారు. అక్కడా ఇక్కడా దొరికిన పళ్ళు కాయలు కానుకగా సమకూర్చుకొని కొందరు రాజుకు సమ్ముఖానికి వచ్చారు. తెచ్చిన కానుకలు ముందుంచి చేతులు జోడించి మ్రొక్కి మృగముల వల్ల వచ్చిన మహాపద్రవం విన్నవించి రక్షించు మహారాజా అని గోలపెట్టారు. వారి దురంతమైన చింత అర్థం చేసుకున్నాడు రుక్మాంగదుడు. ధైర్యం చెప్పి ఇప్పుడే వచ్చి వేటాడి వాటిని తూటాడి మీ పాటు చక్కచేస్తాను, వెళ్ళండి అని పంపించి సేనాపతిని రప్పించి వేటకి తగిన సన్నాహం చేయవలసిందని ఆదేశించాడు. సేనాపతి చురుకుగా జాగిలాలను, వలలు మొదలగునవి సాధనాలను, శౌర్య ధైర్యాలకు ఆటపట్టులైన భటులను, వాహనాలను, ఆహార పదార్థాలను సమకూర్చి ప్రభు సర్వం సమాయుత్తం అని విన్నవించాడు. అప్పుడు రుక్మాంగదుడు కొడుకు రావించి తాను వేటకు వెళ్తున్నట్లు చెప్పి, నాయనా, పరిపాలకుడు ప్రవర్తించే పద్ధతి నీకు తెలుసు, అయినా చెప్తున్నాను, సావధానంగా విను. నేను తిరిగి నగరికి వచ్చే వరకు నా చెప్పిన చొప్పున ఒప్పుగా రాజ్యం ఏలుతూ ఉండు.
కుమారా, నీతి తప్పక నేలనేలే ప్రభువు ఇంద్రుడిలాగా రాణిస్తాడు. నీతిని తప్పి నడిచేవాడు సిరి సంపదలు చెడి దీనుడైపోతాడు. శత్రువులను, శత్రువుల సంబంధులను, మునుపు తనచే శిక్ష పొందిన వారిని రాజు నమ్మకూడదు. తన రాజుకి అపకారం చేసి నీ దగ్గర సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి చేరతీయకూడదు. ఆహార పదార్థాలను ఏనాటికానాడు వైద్య పరీక్ష చేయించక ఆరగించకూడదు. పరరాజు పంపిన నగలను, వస్త్రాలను, సుగంధ ద్రవ్యాలను విషయంత్ర పరీక్ష చేయక ఉపయోగింపరాదు. ప్రభువు, మంత్రి, మిత్రుడు, ధనాగారం, కోట, భూమి, సేన అనే ఈ ఏడున్నూ సప్తాంగములు. వీటిని రేయింబగళ్ళు రక్షించుకునే దీక్షతో రాజు ఉండాలి. జలకేళి, వనవిహారం, భోజనం, వాహ్యాళి, దేవతోత్సవం, అంతఃపురకాంతతో సాంగత్యం, వేట, గజ, అశ్వసందర్శనం అనే వీటి యందు ప్రభువు వివేకంతో ప్రవర్తించాలి. చిత్తశుద్ధి, చురుకైన బుద్ధి, శాంతి, వృద్ధాచారం, నీతిశాస్త్ర పరిజ్ఞానం, కర్మ, శ్రద్ధ, ధైర్యం కల బుద్ధిమంతుడు మంత్రి పదవి యందు నియమించాలి. హరుడు వెండికొండ, హరి పాలకడలిని నివాసములుగా చేసుకొని కాపాడుకుంటున్నట్లు రాజు కోటను, కొండలను, అడవులు కాపాడుకుంటూ ఉండాలి. తృణకాష్ట జలములను, శాఖ తైల ధాన్యములను, యంత్ర బలాలను, కందకాలను, ప్రాకారములను సాధనా సామాగ్రి ధర్మ పద్ధతిని అనుసరించి పోషిస్తూ వృద్ధి చేసుకోవాలి. న్యాయంగా ప్రజలను పోషించే రాజును ఆపత్ సమయంలో ప్రజలు ధనధాన్య సహాయ కార్యములతో చేయూతనిచ్చి సుఖచిత్తుణ్ణి చేస్తారు. ధర్మ పరిపాలన చేసే రాజు ఏలుబడిలోకి పరరాజు ప్రజలు కూడా సుఖజీవనం కోసం వలస వస్తారు. అధర్మ పద్ధతి పరిపాలించే రాజును స్వరాష్ట్ర ప్రజలే విడిచిపోతారు. తన ప్రయోజనం కోసం ప్రజల నుంచి మితిమీరి ధనం తీసుకుంటే చెరువును త్రవ్వి చేపలు పట్టినట్టు అవుతుంది. ప్రజల బాగోగులు అరసి క్రమపద్ధతిని రాజు చూస్తూ ఉంటూ రాజ్యభారం మంత్రి మీద ఉంచాలి. అలా కాకుండా అంతా మంత్రికే అప్పగించి తాను చేతులు ముడుచు కూర్చుంటే క్షమ క్రమేణా విత్తం విభవం చెడిపోతుంది. ఆ మంత్రై రాజే కూర్చున్నాడు. ఇలా కొడుకుకి బుద్ధులు చెప్పి తను వేటకి బయలుదేరతాడు రుక్మాంగదుడు. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాలు భాగాలు సంపూర్ణం.